చందమామ మహాభారతం నాలుగవ భాగం భీష్మ ప్రతిజ్ఞ. దుష్యంతుడి అనంతరం భరతుడు రాజై కణ్వ మహామునిని పురోహితుడుగా పెట్టుకుని మహావైభవంగా చాలా కాలం రాజ్యపాలన చేశాడు. భరతుడి ముని మనవడు హస్తి అనేవాడు. ఇతని పేరనే హస్తినాపురం ఏర్పడింది. ఆ హస్తికి ఐదవ తరం వాడు కురువు. అతని పేరనే కురుక్షేత్రం ప్రసిద్ధమయ్యింది. కురుడికి ఏడో తరం వాడు ప్రతీపుడు. ఇతని భార్య శిబి కూతురైన సునంద. వీరిద్దరికీ దేవాపి, శంతనుడు, బాహ్లికుడు అనే ముగ్గురు కొడుకులు కలిగారు. వాళ్ళలో పెద్దవాడైన దేవాపి తపస్సు చేసుకుంటానని వెళ్ళిపోవటం చేత అతని తమ్ముడైన శంతనుడు రాజయ్యాడు. ఒకనాడు శంతనుడు అరణ్యంలో చాలాసేపు వేటాడి గంగా తీరాన విశ్రాంతి తీసుకుంటూ ఉండగా అక్కడ అతనికి ఒక చక్కని స్త్రీ కనిపించింది. ఆమె అద్భుతమైన రూపలావణ్యాలు చూస్తే శంతనుడికి దేవకాంత అనిపించింది. ఆమె కూడా శంతనుణ్ణి చూసి ఆకర్షించబడిన దానిలాగా అతన్ని ఆశ్చర్యంతో రెప్ప వేయకుండా చూడసాగింది. ఇద్దరికీ ఒకరి మీద ఒకరికి అభిమానం ఏర్పడ్డట్లు గ్రహించి శంతనుడు ఆమెను సమీపించి పలకరించి, సుందరి, ఎవరు నువ్వు? ఒంటరిగా ఈ గంగా తీరాన ఎందుకు తిరుగుతున్నావు అని అడిగాడు. నీకు నన్ను పెళ్లాడాలని మనసైనట్లయితే నాకు ఏమీ అభ్యంతరం లేదు. కాని ఒక్క నియమం ఉన్నది. పెళ్ళైన తరువాత నేను చేసే పనులకు అభ్యంతరం చెప్పినా, నన్ను నిందించినా నేను నిన్ను విడిచి వెళ్ళిపోతాను అన్నది ఆ స్త్రీ. అందుకు సమ్మతించి శంతనుడు ఆమెను భార్యగా పరిగ్రహించాడు. వాళ్ళ దాంపత్యంలో ఆమెకు వరుసగా మగపిల్లలు కలుగుతూ వచ్చారు. పుట్టిన పిల్లలను పుట్టినట్టే ఆమె గంగలో పడేస్తూ వచ్చింది. ఇది శంతనుడికి చాలా బాధ కలిగించింది. కానీ తాను ఇందుకు అభ్యంతరం చెబితే ఆమె తనను విడిచి వెళ్ళిపోతుందని భయపడి ఏడుగురు కొడుకులను వరుసగా గంగపాలు కానిచ్చాడు. కాని ఆమె ఎనిమిదవసారి మళ్లీ కొడుకును కన్నప్పుడు ఆ బిడ్డను చావనివ్వటం ఇష్టం లేక ఆమెను తొలనాడుతూ, పుట్టిన కొడుకులనందరినీ గంగలో వేస్తున్నావు కదా, ఏ ఆడదైనా ఇలా సొంత బిడ్డలను చేతులారా చంపుకుంటుందా? ఇకనైనా ఈ పుట్టిన వాణ్ణి బ్రతికి ఉండని. ఇంతకు నువ్వు ఎవరు? కన్న బిడ్డలనందరినీ కనికరం చూపకుండా ఎందుకు ఇలా చంపుతున్నావు అని అడిగాడు శంతనుడు పట్టరాని ఆగ్రహంతో. నీకు కొడుకు కావాలని ఉంటే వీణ్ణి చంపకుండా నీకు ఇస్తాను. నాకు అడ్డు చెప్పావు కనుక నేను ఇక నిన్ను విడిచి వెళ్ళిపోతాను. నేను ఎవరినని, నా పిల్లలను ఎందుకు చంపానని అడుగుతున్నావు? చెబుతున్నాను విను.
నేను గంగను. వశిష్ఠుడు అష్టవసువులను మనుషులుగా పుట్టమని శపించగా వాళ్ళు నన్ను నిన్ను తల్లిదండ్రులుగా కోరుకున్నారు. వాళ్ల కోసమే నేను స్త్రీ రూపం ధరించి నిన్ను చేరి ఇన్నాళ్ళు నీకు భార్యగా ఉన్నాను. నా గర్భాన పుట్టిన వసువులను త్వరలోనే వారి లోకానికి పంపగలందులకు వీలుగా పుట్టగానే చంపేస్తూ వచ్చాను. నీకు కొడుకు లేకుండా పోతాడేమోనని వీణ్ణి నీ కోరిక ప్రకారం బ్రతకనిస్తున్నాను అన్నది గంగ. అయితే గంగ ఆ కొడుకును శంతనుడికి ఇవ్వక వాడితో సహా ఆ క్షణమే అంతర్ధానమయ్యింది. భార్యాపుత్రులు ఇద్దరినే పోగొట్టుకున్న విచారంతో శంతనుడు హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. కొంతకాలం గడిచింది. ఒకనాడు అతను వేటాడుతూ గంగా తీరానికి వచ్చి గంగా ప్రవాహం చాలా సన్నని బాయిగా ఉండటం చూసి ఆశ్చర్యపడ్డాడు. కారణం ఏమిటా అని పరిశీలించగా ఒక యువకుడు బాణాలు వేసి గంగా ప్రవాహానికి ఆనకట్ట కడుతూ ఉండటం శంతనుడి కంటపడింది. అప్పుడు గంగ తన పూర్వరూపంలో శంతనుడి ముందు కనబడి ఆ కుర్రవాణ్ణి చూపి, వీడు నేను నా వెంట తెచ్చుకున్న నీ ఎనిమిదో కొడుకు. ఇంతకాలము నేను వీణ్ణి సక్రమంగా పెంచి పెద్ద చేశాను. వీడు వశిష్ఠుడి వద్ద వేద వేదాంగాలు నేర్చుకున్నాడు. పరశురాముడి వద్ద ధనుర్విద్య నేర్చుకున్నాడు. వీడి పేరు దేవవ్రతుడు. ఇక నువ్వు వీణ్ణి తీసుకుని వెళ్ళు అన్నది. శంతనుడు దేవవ్రతుణ్ణి తన వెంట హస్తినాపురానికి తీసుకుని వెళ్ళి యువరాజును చేసి చాలా సంతోషించాడు. నాలుగు సంవత్సరాలు గడిచాయి. ఒకనాడు శంతనుడు యమునా తీరానికి విహరించబోయాడు. అక్కడ అతనికి అపూర్వమైన సువాసన తగిలింది. ఆ వాసన వచ్చిన దిక్కుగా వెళ్ళి ఒక అపురూప సుందరి శరీరం నుండి ఆ సుగంధం వస్తున్నట్లు తెలుసుకుని శంతనుడు ఆమెను ఆశ్చర్యంతో పలకరించి, సుందరి, నువ్వు ఎవరు, ఎవరి కూతురువు అని అడిగాడు. మహారాజా, నేను దాసరాజు కూతుర్ని. నా పేరు మత్స్యగంధి. నన్ను యోజనగంధి అని కూడా పిలుస్తారు. నా తండ్రి ఆజ్ఞాపించగా నేను ఇక్కడ తెప్ప నడుపుతూ మనుషులను నది దాటిస్తాను అన్నది ఆమె. వెంటనే శంతనుడు దాసరాజు ఉన్న చోటుకి వెళ్ళి, దాసరాజా, నీ కూతుర్ని నాకు ఇచ్చి పెళ్లి చెయ్యి అని అడిగాడు. నీవంటి అల్లుడు దొరికితే అంతకన్నా నాకేం కావాలి? అయితే ఒక విషయం, నా కూతురికి పుట్టబోయే కొడుకు నీ అనంతరం రాజయ్యేటట్లుంటే సంతోషంగా నా కూతురుని నీకు ఇచ్చి ఇప్పుడే పెళ్లి చేసేస్తాను అన్నాడు దాసరాజు. తన రాజ్యానికి దేవవ్రతుడు అదివరకే యువరాజే ఉండగా ముందు పుట్టబోయేవాడు తన అనంతరం రాజు కావటం పొసగదు. అందుచేత శంతనుడు దాసరాజు చెప్పిన దానికి ఒప్పుకోక మౌనంగా ఇంటికి తిరిగి వచ్చాడు. కాని మత్స్యగంధిని పెళ్లాడలేకపోయినందుకు పుట్టుడు విచారంలో మునిగిపోయాడు. దేవవ్రతుడు తండ్రి విచారం గమనించి కారణమడిగాడు. శంతనుడు దాసరాజు కూతురు మాట చెప్పాడు.
వెంటనే దేవవ్రతుడు పెద్ద పరివారాన్ని వెంటబెట్టుకుని దాసరాజు వద్దకు వెళ్ళి, నా తండ్రికి నీ కుమార్తెను భార్యగా ఇయ్యి అని అడిగాడు. దానికి దాసరాజు, బాబూ, ఈ పిల్ల ఉపరిచర వసువు కుమార్తె. ఈ పిల్లను ఆయన నాకు ఇస్తూ దీనికి తగిన వరుడిని ఇచ్చి చేయమన్నాడు. ఈ అమ్మాయి పేరు సత్యవతి. అసితుడైన దేవలుడు పెళ్లాడతానన్నప్పుడు కూడా నేను ఒప్పుకోలేదు. నీ తండ్రి చేసుకుంటానంటే తప్పకుండా ఇస్తాను. కానీ నాకు ఒకటే భయం, నువ్వు చూడబోతే మహాయోధుడివి, వీరాగ్రేసరుడివి. సత్యవతికి పుట్టబోయేవాడు నీ ముందు ప్రాణాలతో నిలవడం కల్లా. ఆ భయంతోనే ఈ పెళ్లికి వెనకాడుతున్నాను అన్నాడు. అప్పుడు దేవవ్రతుడు దాసరాజుతో, దాసరాజా, అలా అయితే నా ప్రతిజ్ఞ విను. నాకు నా తండ్రి రాజ్యం అక్కర్లేదు. సత్యవతికి పుట్టబోయేవాడే అందరితో పాటు నాకు రాజుగా ఉంటాడు. అందరి ఎదుట నేను ఈ శపథం చేస్తున్నాను అన్నాడు. దాసరాజు దేవవ్రతుడితో, ఇలాంటి ప్రతిజ్ఞ అందరూ చెయ్యగలరా? నువ్వు రాజ్యత్యాగం చేసినా నీ సంతతి ఊరుకోవద్దా అన్నాడు అనుమానంగా. దానికి దేవవ్రతుడు, దాసరాజా, రాజ్యత్యాగం చేస్తున్నానని ప్రతిజ్ఞ చేశాను. నా సంతతి గురించి భయపడుతున్నావు కనుక నేను వివాహమే చేసుకోనని మరొక ప్రతిజ్ఞ కూడా చేస్తున్నాను. నాకు పిల్లలే ఉండరు. ఇక నిర్భయంగా సత్యవతిని నా తండ్రికి ఇచ్చి వివాహం చెయ్యి అన్నాడు. దాసరాజు తృప్తిపడి శంతనుడికి తన కుమార్తెను ఇచ్చి పెళ్లి చేశాడు. ఇలా భీష్మమైన ప్రతిజ్ఞ చేసిన కారణంగా దేవవ్రతుడికి భీష్ముడు అనే పేరు సార్థకమైంది. శంతనుడి సత్యవతి యందు చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అనే ఇద్దరు కొడుకులను కని వాళ్ళు ఇంకా పిల్లలుగా ఉండగానే చనిపోయాడు. భీష్ముడు తండ్రికి ఉత్తరక్రియలు చేసి సత్యవతికి చెప్పి వెంటనే ఆమె పెద్ద కొడుకు చిత్రాంగదుడికి కౌరవ రాజ్యాభిషేకం చేశాడు. చిత్రాంగదుడు మహాపరాక్రమవంతుడు. అతనికి సాటిరాజులన్నా వీరులన్నా ఏమాత్రమూ లక్ష్యం ఉండేది కాదు. అందుచేత అతను అస్తమానము దేవతలతోనూ దానవులతోనూ గంధర్వులతోనూ యుద్ధాలు చేసేవాడు. ఒకసారి చిత్రాంగదుడనే పేరే గల గంధర్వుడు ఈ చిత్రాంగదుడిని యుద్ధానికి పిలిచాడు. సరస్వతీ నదీ తీరాన ఇద్దరూ దీర్ఘ పోరాటం సాగించారు. చివరకు గంధర్వ చిత్రాంగదుడు తన మాయాబలంతో కౌరవ చిత్రాంగదుణ్ణి చంపేశాడు. చిత్రాంగదుడి చావుకు భీష్ముడు ఎంతగానో విచారించి అతని స్థానంలో విచిత్ర వీర్యుణ్ణి రాజుగా చేశాడు.
అయితే విచిత్ర వీర్యుడికి ఇంకా బాల్యం వీడలేదు. అందుచేత అతని తరపున భీష్ముడే రాజ్యకార్యాలు చూస్తూ ఉండటానికి సత్యవతి అనుమతించింది. విచిత్ర వీర్యుడు కూడా భీష్ముడి సలహాలను తూచా తప్పకుండా పాటిస్తూ రాజ్యపాలన చేశాడు. కాలక్రమాన విచిత్ర వీర్యుడికి వివాహయోగ్యమైన వయసు వచ్చింది. అదే సమయంలో కాశీరాజు తన కుమార్తెలైన అంబ, అంబిక, అంబాలికలకు స్వయంవరం జరుపుతున్నానని చాటింపు వేశాడు. ఈ సంగతి తెలిసి భీష్ముడు సత్యవతితో చెప్పి రథం మీద కాశీనగరానికి బయలుదేరి వెళ్ళాడు. స్వయంవరానికి అనేక మంది వచ్చి స్వయంవర మందిరంలో చేరారు. భీష్ముడు కూడా అక్కడికి చేరాడు. కాశీరాజు కుమార్తెలకు వచ్చిన వారి వివరాలు చెబుతున్నాడు. భీష్ముడు లేచి, నేను ఈ కన్యలను నా తమ్ముడికి ఇచ్చి వివాహం చేయటానికి తీసుకుని వెళుతున్నాను అని ప్రకటించి అంబను, అంబికను, అంబాలికను తన రథంలోకి ఎక్కించుకుని అక్కడ చేరిన రాజులతో, ఈ కన్యలను విడిపించటానికి శక్తిగలవారు మీలో ఎవరైనా ఉంటే నాతో యుద్ధం చేసి నన్ను జయించండి అని సవాలు చేశాడు. అందరూ యుద్ధ సన్నద్ధులై ఒక్కసారిగా అతని పైకి వచ్చారు. భీష్ముడు అంతమంది నుంచి తనను తాను రక్షించుకోవటమే గాక కొందరిని చంపాడు. మరికొందరిని గాయపరిచి బీభత్సం కలిగించి కాశీరాజు కూతుళ్లతో సహా హస్తినాపురానికి బయలుదేరాడు. అందరూ ఓడిపోయాక సాల్వుడు అతన్ని ఎదిరించి ప్రాణాలతో తప్పించుకుని పారిపోయాడు. హస్తినాపురం చేరగానే భీష్ముడు సత్యవతితో సంప్రదించి కాశీరాజు కుమార్తెలను ముగ్గురిని విచిత్ర వీర్యుడికి ఇచ్చి వివాహం చేయడానికి నిశ్చయించాడు. అప్పుడు వాళ్ళలో పెద్దదైన అంబ, నేను అదివరకే సాల్వుని వరించాను, అతను కూడా నాపై ప్రేమగా ఉన్నాడు. స్వయంవరం సక్రమంగా జరిగినట్లయితే నేను అతన్ని వరించి ఉండేదాన్ని. కానీ నన్ను అసహాయురాలిని చేసి తీసుకుని వచ్చావు. ఇప్పటికైనా కోరిక చెల్లించటం నీకు ధర్మం అని భీష్ముడితో అన్నది. భీష్ముడు మంత్రులతోనూ పురోహితులతోనూ పెద్దలైన బంధువర్గంతోనూ ఆలోచించి వాళ్ళు అనుమతించగా అంబను సాల్వుడి వద్దకు పంపేసి అంబికను అంబాలికను విచిత్ర వీర్యుడికి ఇచ్చి ఘనంగా పెళ్లి చేశాడు. అంబికను అంబాలికను పెళ్లి చేసుకున్నాక విచిత్ర వీర్యుడు రాజ్యకార్యాలను విడిచిపుచ్చి తన భార్యలతోనే కాలం గడపసాగాడు. అతనికి కాలక్రమాన క్షయవ్యాధి సంప్రాప్తమై ఆ వ్యాధితోనే అతను మరణించాడు. భీష్ముడు మరొకసారి తన తమ్ముడికి ఉత్తరక్రియలు చేసి పుత్రశోకంతో విలపించే సత్యవతిని ఓదార్చాడు.
కొంతకాలమయ్యాక సత్యవతి భీష్ముడితో, నాయనా, మీ తండ్రి వంశాన్ని నిలబెట్టడానికి, ఆయనకు పిండాలు వెయ్యటానికి నువ్వు ఒక్కడివే మిగిలావు. ఆపద్ధర్మంగా అంబికా అంబాలికల యందు నువ్వు సంతానం కను. అది నీకు సమ్మతం కాకపోతే తగిన కన్యను పెళ్ళాడి మన వంశం నిలబెట్టు అన్నది. భీష్ముడు ఇందుకు సమ్మతించలేదు. నేను చేసిన ప్రతిజ్ఞ తప్పను. ఇంద్ర పదవి ఇస్తామన్నా నా నిర్ణయం మారదు. నువ్వు ఆపద్ధర్మమని చెప్పేది అక్షరాల అధర్మం. ఇంకొక ఆపద్ధర్మం ఉన్నది. దాన్నైనా పెద్దలను, ఆప్తులను, మంత్రులను విచారించి మరీ అమలు చెయ్యాలి. ఆ ఆపద్ధర్మం ఏమిటంటే, వంశం నిలబెట్టడానికి నీ కోడళ్ళు ఉత్తమ బ్రాహ్మణుల ద్వారా సంతానం పొందవచ్చు. పూర్వం పరశురాముడు ప్రపంచంలోని క్షత్రియులనందరినీ చంపినప్పుడు చనిపోయిన వారి భార్యలు బ్రాహ్మణోత్తముల ద్వారా సంతానం పొంది క్షత్రియ వంశాలు నిలబెట్టారు. కాబట్టి మనం కూడా ఇప్పుడు అలాగే చేయవచ్చు అన్నాడు అతను. స్వస్తి.